హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో టమాటా పప్పు, అలాగే చపాతీ, రైస్ అన్నమాట. క్యారేజీకి టమాటా పప్పు అయితే రెడీ చేస్తున్నానండి. చపాతీ కూడా పిండి గిన్నెలో వేసి ఉంచాను. పప్పుకైతే నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, సింపుల్గా అయిపోవాలి మనకి. టైం అంతా కూడా ఉండదు. లేచింది నాలుగుంబావుకి, రెడీ చేసేసరికి నాలుగున్నర, ఐదున్నర కల్లా అన్నీ కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ అది కూడా అన్నీ వేడిగా ఉండకూడదు. వేడిగా ఉంటే చెమట పట్టి మళ్ళీ ఆవిరి నీళ్ళు దాంట్లో దిగుతాయి. అన్నం కానీ చపాతీ కానీ మెత్తగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం ముందుగానే రెడీ చేసుకొని ఫ్యాన్ కింద ఆరపెట్టి పెట్టామంటే వాళ్ళకి అన్నీ బాగుంటాయి. మనం వేడివేడిగా పెట్టామంటే మూత పెట్టంగానే ఆ వేడికి చెమ్మ దిగుద్ది అనమాట. అప్పుడు అడుగున అన్నం మెత్తగా ఉంటుంది, చపాతీ ఏమో నీళ్ళు నీళ్ళుగా అనిపిస్తాయి. అలా ఉంటే పిల్లలు కూడా తినలేరు. కాబట్టి మనం వండంగానే ఏదైనా సరే పిల్లల వరకు సపరేట్గా మనం ఆరపెట్టేసామంటే ఫ్యాన్ కింద ఆరిపోయి పిల్లలు తినబోయేటప్పుడు కొంచెం పొడి పొడిగా అన్నం, చపాతీ కూడా మెత్తగా లేకుండా కొంచెం మనం ఎలా అయితే చేస్తామో స్మూత్గా అలాగే ఉంటాయి. పప్పు కూడా ఆవిరి దిగదు. చక్కగా వాళ్ళకి మనం చేసిన పప్పు టేస్ట్ తెలిసేది వాళ్ళకి. వేడి మీద పెట్టామంటే చెమ్మకి నీళ్ళు పడిపోయి వేరేలాగా ఉంటుంది. నేను ఒక పక్క పప్పు చేస్తున్నాను, ఒక పక్క చపాతీ పిండి కూడా కలిపి రెడీగా ఉంచాను. ఒక పక్క నీళ్ళు కాగుతున్నాయి. ఉన్న రెండు పొయ్యిల మీద నేను టకటకా చేసేయాలి ఐదున్నర కల్లా. మళ్ళీ ఐదున్నర లోపు చేయకపోతే అన్నీ వేడిగా ఉంటాయి. చలికాలమే కదా, చెమ్మ దిగదు అనుకుంటాం, కానీ మూత పెట్టంగానే ఆవిరికి చెమ్మ దిగిపోయిద్ది.